హాయ్ అండి, welcome to my channel. So T T D సంబంధించిన లేటెస్ట్ టికెట్స్ గురించి అప్డేట్ మాట్లాడుకుందాం. సో ఆల్రెడీ ఎయిటీన్త్న ఎలక్ట్రానిక్ లక్కీ డ్రా ట్రిప్ ద్వారా రిజిస్ట్రేషన్ అయితే వదిలారు. సో ఈరోజు లాస్ట్ డేట్ పది గంటల లోపల బుక్ చేసుకోవచ్చు. ఒకవేళ వీళ్ళని బుక్ చేసుకోకుంటే మిస్ అవుతారు. సో బుక్ చేసుకున్న తర్వాత మీకు లక్కీ డ్రా తీస్తే లక్కీ డ్రాలో పేరు వస్తే దాని ద్వారా డబ్బు కట్టుకొని మనము స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఇది మే నెల సంబంధించిన టికెట్స్వి. సో ఈ రోజుతో అయిపోతుంది. సో మళ్ళా వీళ్ళు రేపు వచ్చి ఇక్కడ కళ్యాణము టికెట్స్, ఉజ్వల టికెట్స్, బ్రహ్మోత్సవ టికెట్స్ ఇవన్నీ రేపు మార్నింగ్ వదులుతారు ఇరవై ఒకటో తారీఖున, అంటే రేపు వదులుతారు. మే నెలకు సంబంధించింది బుక్ చేసుకోవచ్చు. ఎవరైనా కళ్యాణ టికెట్స్ బుక్ చేసుకుని కావాలనుకునే వాళ్ళు. సో ఇది రేపటికి. సో మన ఇరవై రెండు అంగప్రదక్షిణ టికెట్స్ అయితే రిలీజ్ చేస్తున్నాయి. సో అంగప్రదక్షిణ టికెట్స్ కావాలనుకున్న వాళ్ళు అయితే ఇరవై రెండో తారీఖున మార్నింగ్ అయితే మార్నింగ్ వదులుతారు, ఇరవై రెండో తారీఖు అయితే వదులుతారు. సో అంగప్రదక్షిణ టికెట్స్. సో ఇరవై మూడు ఏం లేదు. ఇరవై నాలుగు వచ్చి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ అయితే రిలీజ్ చేస్తున్నారు. So three hundred rupees tickets అంటే మెయిన్ అదే కదా. సో చాలామంది త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ మీద చూస్తూ ఉంటారు. కొన్ని లక్షల టికెట్స్ రిలీజ్ అయితే చేస్తారు. సో త్వరగా ఫాస్ట్ చేసుకుంటే త్వరగా అయితే నాకు పక్షంలో జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయిపోతాయి టికెట్స్. మే నెల సంబంధించిన టికెట్స్ కావాలనుకున్న మాత్రం త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ఇరవై నాలుగో తారీఖున వదులుతారు. సో అదే రోజున మధ్యాహ్నం మూడు గంటలకి రూమ్స్ కూడా రిలీజ్ అవుతున్నాయి. సో అటు మార్నింగ్ మధ్యాహ్నం రెండు రూమ్ అంటే త్రీ హండ్రెడ్ రూపీస్ బుక్ చేసుకునే వాళ్ళు రూమ్స్ బుక్ చేసుకునే అవకాశం అయితే మధ్యాహ్నం దొరుకుతుంది. సో ఇవి మొత్తంగా టీటీడీ సంబంధించిన మే నెల టికెట్స్ రిలీజ్ కాబోతున్న డేట్స్ ఇవి. సో ఈ రోజున లక్కీ డ్రా ఒకసారి ట్రై చేయండి, దొరికితే అదృష్టం కదా. సుప్రభాత సేవ అంటే ఎంతో అదృష్టం చేసుకుంటే. సో దాదాపు నేను వన్ ఇయర్ నుంచి ట్రై చేస్తాను సుప్ర సుప్రభాత సేవ టికెట్స్, కానీ నాకైతే లక్కీ డ్రాలో అసలు పేరు రాలేదు. సో అది ఎంతైనా వెంకటేశ్వర దయతో ఉంటేనే వస్తుంది లక్కీ. సో నాకైతే సుప్రభాత సేవ అయితే దొరకలేదు. మీకు దొరికే అవకాశం ఉండొచ్చుగా. సో బుక్ చేసుకుని పది పది ఇప్పుడు మార్నింగ్ టెన్ లోపల మీకు వచ్చేస్తాయి. లేని పక్షంలో రేపు వదులుతారు టికెట్స్. మళ్ళీ three four hundred rupees three hundred rupees tickets వదులుతారు. సో అన్ని టికెట్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. సో త్వరగా బుక్ చేసుకుంటే మనకు త్వరగా స్వామివారి దర్శించుకునే అవకాశం దొరుకుతుంది. సో టికెట్స్ ఉంటే మనకు బాగా ప్రశాంతంగా దర్శనం చేసుకోవచ్చు. టికెట్స్ లేని పక్షంలో ఆ టోకెన్స్ తీసుకోవాలా, వెంటనే టోకెన్స్ వెంటనే ఆ దర్శనానికి అందుబాటులో ఉండవు, నెక్స్ట్ రోజు చేసుకోవాలా, రూమ్స్ కోసం కాసుకోవాలా, ఓయమ్మ ఇది పెద్ద ప్రాసెస్. జస్ట్ మనం ఆన్లైన్ టికెట్స్ వదిలినప్పుడే బుక్ చేసుకుంటే చక్కగా అయిపోతుంది. ఒకవేళ సడన్గా మాకు ఇప్పుడు కావాలి దర్శించుకోవాలైతే టోకెన్స్ దొరికిపోవచ్చు. బట్ ఆ టైం పీరియడ్ పెట్టుకుని వెళ్తే మాత్రం ఆన్లైన్ బుక్ చేసుకుంటే బెటర్. సో మొత్తానికి ఇది ఒక మంచి ఇంపార్టెంట్ న్యూస్ శ్రీవారి భక్తులకి. సో నా వీడియోస్ లైక్ చేయండి. Thanks for watching my video.